నంద్యాల స్థానిక ఎల్కేఆర్ ఫంక్షన్ హాల్ నందు రావుస్ కళాశాల చైర్మన్ అప్పారావు, డైరెక్టర్ మోనిచంద్ర ఆధ్వర్యంలో రావుస్ జూనియర్ కళాశాల 33వ వార్షికోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి ఫరూక్ హాజరయ్యారు.
ముక్కోటి ఏకాదశి ఈ పర్వదినాన రావుస్ విద్యా సంస్థలు 33వ జూనియర్ కళాశాల వార్షికోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ మరియు మా విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, పుర ప్రముఖులకు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం అయినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వచ్చే విద్యా సంవత్సరం నుంచి రావుస్ ప్రతి 3-4 సంవత్సరాలకు ఒకసారి జేఈ నీట్ ప్రోగ్రామ్ మారుస్తుంటుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి చైతన్య వాళ్ళ ఇన్ఫినిటీ ల్యాండ్ ప్రోగ్రామ్ ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. అంటే materials, teaching schedules, all India level test programme నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రావుస్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ విద్యార్థులకి అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దాంట్లో భాగంగానే దీన్ని తీసుకున్నాం తప్పితే వేరే ఉద్దేశం లేదు. కాబట్టి ఈ ఈ కార్యక్రమం, ఈ ప్రోగ్రామ్ని యొక్క లాభాన్ని విద్యార్థిని విద్యార్థులందరూ పొందుతారని చెప్పని మరో తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు కార్యక్రమానికి మరి ఇంకా మినిస్టర్ గారు దారిలో ఉన్నారు. 3 గంటలకు వచ్చి కలుస్తా ఉన్నారు. ఎన్ఎండి ఫరూక్ గారు, వారి పుత్రుడు ఎన్ఎండి ఫిరోజ్ గారు వచ్చారు. అలాగే ఏఎస్పి యుగంధర్ బాబు గారు వచ్చారు. అలాగే మున్సిపల్ కమిషనర్ శేషన్న గారు వచ్చారు. డాక్టర్ రవికృష్ణ గారు వచ్చారు. అలాగే మోటివేషన్ ప్రోగ్రాము డాక్టర్ సి మధుసూదన్ రావు గారు ఇచ్చారు. ఇంకా ఇచ్చేసినటువంటి ఆదిబాబు గారు చైర్మన్ మార్కెట్ యార్డ్ వచ్చారు. అట్లానే సురేష్ రెడ్డి, ఇంకా రవి మిత్రులు రవికుమార్, వీళ్ళందరూ కూడా వచ్చి విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాలంలో మనకు వచ్చిన ఈ ఎలక్ట్రానిక్ డివైజెస్ ఏవైతే వచ్చినాయో వాళ్ళను మన పిల్లలందరూ అడిక్ట్ కాకుండా, ఎందుకంటే ఈ ఏజ్ లో ఎక్కువ శాతం ఈ ఎలక్ట్రానిక్ దానికి, అట్రాక్ట్ అయ్యి ఈ ఫేస్బుక్లు, తర్వాత ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ చేసుకుంటా వాళ్ళ భవిష్యత్తు అంతా నాశనం చేసుకుంటున్నారు. దాంట్లో మీ పిల్లలు అందరూ అట్రాక్ట్ కాకుండా మీరు ఏదైతే గోల్ పెట్టుకున్నారో ఆ గోల్కి రీచ్ కావడానికి మీరు కష్టపడాలి. ఎందుకంటే మేము అన్ని చూస్తుంటాము, ఆ రీల్స్ వల్ల ఎంతోమంది భవిష్యత్తు నాశనం అవుతుంది. అదే రకంగా ముఖ్యంగా మగపిల్లలకు ఈ తల్లిదండ్రులు ప్రేమతో ఏది అడిగితే అది తీసేస్తున్నారు. ఆ తీసి ఇవ్వడంలో ఏ ఈ ఏజ్లో ఆ టూ వీలర్ని నడుపుకోకుండా మీరు బాబు మగపిల్లలకు ముఖ్యంగా మీరు ఈ సైకిల్ మోటార్లు నడిపేటప్పుడు మీ ప్రాణాలు ఒకటి, మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు ఎదురు చూస్తారనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని యూత్ అంతా నడుచుకోవాలని పోలీసు వారు విజ్ఞప్తి. అదే రకంగా చాలా మంది పిల్లలు ఇప్పుడు మీరు ఇప్పటి వరకు చదివిన చదువు ఒకటి, ఇప్పుడు నుంచి వెళ్ళే డిగ్రీ వేరే రకంగా ఉంటుంది. అక్కడ ఎంతో అట్రాక్షన్స్ ఉంటాయి, ట్రాక్లు ఉంటాయి, అన్ని ఉంటాయి. దాంట్లో పడకోకుండా మీ భవిష్యత్తు నాశనం చేసుకోకుండా మీరు ఏదైతే ఇక్కడ గోల్ నిర్ణయించుకున్నారో ఆ గోల్లోకి రీచ్ అయ్యేంత వరకు అర్విరామంగా కృషి చేస్తారని, ముఖ్యంగా మన దేశంలో ఈ డ్రగ్స్ కల్చర్ పెరుగుతూ ఉంది. గతంలో లేదు ఈ డ్రగ్స్ కల్చర్. ఈ డ్రగ్స్ కు దయచేసి బానిసలు కావద్దు. అక్కడ ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేస్తారు, తర్వాత మీకు తెలియకోకుండా దాన్ని డ్రగ్స్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల అట్రాక్ట్ అయ్యి అడిక్ట్ అయ్యి వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు. ఇప్పుడు నుంచి ఇప్పటి వరకు మీ తల్లిదండ్రుల కంట్రోల్లో, లెక్చరర్స్ కంట్రోల్లో ఉంటారు కాబట్టి మీరు దగ్గర నుంచి మీ తల్లిదండ్రులు చూస్తారు. ఇప్పుడు నుంచి మీరు ఉన్నత విద్యలు వెళ్ళిన తర్వాత అక్కడ మీ మీద కంట్రోల్ ఉండదు. మీరు మీరే కంట్రోల్ చేసుకోవాలి. మీరు ఏదైతే గోల్ నిర్ణయించుకున్నారో ఆ గోల్ రీచ్ కావడానికి చూసుకోవాలి. కానీ టెంపరీ బెనిఫిట్స్ కానీ సుఖాలు కానీ ఏ ఉన్నాయో దానికి అడిక్ట్ అయినారంటే ఇంతవరకు మీరు పడిన కష్టాన్ని బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అదే రకంగా ఇక్కడి నుంచి పంపించిన మీ తల్లిదండ్రులకి అయితేనేమి, లెక్చరర్స్కి అయితేనేమి, మీరు వాళ్ళకు నిరాశపరిచిన వాళ్ళు అవుతారు. మీరు ఇచ్చే గురుదక్షిణ టీచర్లకు, ఇందాక అప్పారావు గారు మాట్లాడుతున్నారు ఎంతో ఆనందంగా, దేశ దేశాల్లో మా రావుస్ కాలేజ్ పిల్లలు ఉన్నారు.